newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం బస్సు స్టాండ్ ఆవరణలో గల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నర్తు రామారావు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం వంటి అంశాలను రాజ్యాంగ అమలు దినోత్సవం ద్వారా పౌరులకు సమాచారం అందిస్తుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, గత వైసీపీ ప్రభుత్వంపై కక్షసాధింపులకు ప్రభుత్వం పూనుకుంటుందని, రాజ్యాంగం కల్పించిన హక్కులను భంగం కలిగించేలా పాలన చేస్తుందని అన్నారు. పౌరులు మాట్లాడే స్వాతంత్రం కోల్పోయారని, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపిస్తున్నందుకు కేసులు బనాయించటం తగదన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని వీటికి సమాధానం చెప్పే రోజు వస్తుందని హితువు పలికారు. వైస్సార్సీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి సల్లర్ దేవరాజు మాట్లాడుతూ కేంద్రం అమలు చేసిన ఎస్సీ వర్గీకరణ చట్టం రాజ్యాంగానికి పూర్తిగా విరుద్ధమని, దీన్ని తమ దళిత కులాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, కేంద్రం ఈ బిల్లును ఉపసంహరించుకోకపోతే తాము ఉద్యమాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు.
ఏదో మాయ మాటలు పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఏదో ప్రజలకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి మరి ఎంతవరకు చేశారే ప్రజలకే తెలుస్తుంది, ప్రెస్ వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. మీ చెప్తానమనే కాదు, ప్రభుత్వం విధానం, ప్రభుత్వం పరిపాలన ఆఖరికి దిగజారిపోయింది. మరి రాజ్యాంగమే పక్కన పెట్టి ఈ రోజు పరిపాలించిన ప్రభుత్వాన్ని ప్రజలే బుద్ధి చెప్పాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
దమ్ము ఉన్న ధైర్యం ఉన్న నాయకుడు ఎవడంటే మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పాలి. ఈరోజు ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రణ ఆ సృష్టికర్త కూడా అసలు భారత రాజ్యాంగాన్ని ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజునే రెవెన్యూ అమలు చేసే వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నానా విధాలుగా అసే నింబడ జాతుల కోసం సపరేట్గా ఒక రాష్ట్రాన్ని కూడా ఆ రోజు మన అడిగితే ఈ మా జనిక వర్గాలైన మన గాంధీ గారు కొంతమంది నాయకులు అందరూ కలిసి అతన్ని మట్టుపెట్టి మమ్మల్ని ఈ రోజు కూడా ఆర్థికంగాని, శారీరకంగా, మానసికంగాని మమ్మల్ని ఎక్కడ కూడా ఆర్థిక స్వాతంత్రం లేకుండా చేసే పేరుకే మన రిజర్వేషన్ ఉన్నది అనుకుని ఏ రిజర్వేషన్ ఏంటి లేదు. ఇప్పుడు కొన్ని దుష్ట శక్తులు తయారైపోయినాయి రాజ్యాంగంలో. ఆ రాజ్యాంగం మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అది జరగని పని. రాజ్యాంగమే ఇది చేస్తే, మార్పు చేస్తే రక్తపాతం సృష్టించడానికైనా మేము వెనకాడమని ఈ సభాముఖంగా మిమ్మల్ని తెలియజేస్తూ ముగిస్తున్నాం.